ఓ మూవీ ఆర్టిస్ట్ ఇంటర్వ్యూ అంటే ఎవరన్నా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఆ మూవీ హిట్ అయ్యి అందులో వారి నటనకు మంచి క్రేజ్ వస్తే ఇక ఆ ఆర్టిస్ట్ని, వారి క్యారెక్టర్ని ఎవ్వరూ ఎప్పుడూ మర్చిపోలేరు. అలాంటి కోవకే వస్తారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ మాధవి. మిర్చి మూవీలో యాక్ట్ చేసింది. మిర్చి మూవీలో యాక్ట్ చేసింది కొన్ని సీన్సే అయినా ఆమె దీనంగా అయ్యా అయ్యా అంటూ అర్థించి కొడుకును మనిషిని చేసినందుకు కృతజ్ఞతలు చెప్పి వెళ్లిపోయే సీన్లో యాక్ట్ చేసి అందరి మనసులో ఉండిపోయింది. అయితే మిర్చి మాధవిగా పేరు పడిపోయిన మాధవికి కోపం తెప్పించాడు ఓ వెబ్ ఛానల్ యాంకర్. ఇంతకీ ఏం అడిగాడంటారా? ఇండస్ట్రీలో మిమ్మల్ని ఎవరన్నా వాడుకున్నారా అని అడిగేసి ఒక దెబ్బ చివాట్లు తినిపించుకున్నాడు మిర్చి మాధవితో. అయినా ఇవన్నీ చూస్తుంటే అసలు ఇది ప్లాన్డ్ ఇంటర్వ్యూ లాగే అనిపిస్తోంది. లేదంటే అంత స్ట్రైట్గా ఓ లేడీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ని ఎవరన్నా అలాంటి క్వశ్చన్ షూట్ చేస్తారా?
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.